Hi friends, welcome to Hari Ongole Bulls YouTube channel. Friends, Prakasam జిల్లా కొమరోలు మండలం బాదినేనిపల్లె గ్రామంలో శ్రీ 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 రెడారు కాసిం స్వామి పీర్ల పండుగ మహోత్సవం శుభ సందర్భంగా ఈ ఊర్లో కేటగిరీ విభాగం, న్యూ కేటగిరీ విభాగం నిర్వహించడం జరిగిందండి. ఆ న్యూ కేటగిరీ విభాగానికి వచ్చిన జతండి ఇవి. YVRR bulls and combined Iragamreddy Lakshmi Reddy గారి గిత్తలండి. న్యూ కేటగిరీ గిత్తలు కంబైన్డ్ జతగా ఈరోజు బాదినేనిపల్లె గ్రామంలో ఆడడం జరుగుతుందండి. ఫ్రెండ్స్, ఈ జత మొన్న జరిగిన బాక్రాపేట గ్రామంలో న్యూ కేటగిరీ విభాగంలో మొదటి బహుమతి కైవసం చేసుకోవడం జరిగిందండి. ఫ్రెండ్స్, మరి ఈరోజు ఈ బాదినేనిపల్లె గ్రామంలో ఈ జత ఏ బహుమతిని కైవసం చేసుకుంటాయో ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి. మన ఛానల్ నుంచి లైవ్ ఉంటుంది. అదేవిధంగా DMK Ongole bulls YouTube channel నుంచి వీడియోలు అప్లోడ్ చేస్తారండి ప్రతి ఒక్క జతవి. ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు ఈరోజు ఈ న్యూ కేటగిరీ భాగంలో ఎవరు మొదటి బహుమతి కైవసం చేసుకుంటారో కింద కామెంట్ చేయండి ప్రతి ఒక్కరూ.